Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజుది. మేము సాటర్డే రోజు మార్నింగ్ మద్దిలేటి స్వామికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. జగన్కి మంచిగా సీట్ వస్తే, తను అనుకున్న కాలేజీలో సీట్ వస్తే కనుక గుండిస్తానని చెప్పేసి మొక్కుకున్నాడంట. అందులోనూ మేము ప్రతి సంవత్సరము జూన్లో కానీ జూలైలో కానీ ఖచ్చితంగా స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామన్నమాట. ఇంకెలాగో మేము కూడా వెళ్ళాలనుకుంటున్నాం కదా అని చెప్పేసి బయలుదేరాము. ఈరోజు ఏకున్నే లేసాను అనమాట. 5 అంతా లేసాను. లేచి ఫస్ట్ అమ్మని మొక్కుకొని వంటింటి కాడికి క్లీన్ అయితే చేసుకుందాము, లక్ష్మి ఇంత పొద్దున్నే రాదు కదా, ఇంకా తను వచ్చే వరకు వెయిట్ చేసామనుకోండి, నాకు పాసికసులు పెట్టుకొని బండలు తుడుచుకోకుండా పూజ చేసుకోవాలంటే ఎట్లా చేసుకుంటాం, మనసు ఒప్పుకోదు. అందుకని చెప్పేసి ఫస్ట్ వంటింటి కాడికి క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి క్లీన్ అయితే చేస్తున్నాను. నిన్న అమ్మకి సాయంకాలం కలువ పువ్వులతో పూజ చేశాను కదా, సో ఆ వీడియో వచ్చేసి నేను మీకు మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ వ్లాగ్ అందులో షేర్ చేస్తాను. ఇందులో వచ్చేసి మార్నింగ్ది షూట్ చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. కలవ పువ్వులు తెప్పించింది, పింక్ పువ్వులతో చేసింది చూపించాను, కానీ అవి బ్లూ కలర్ పువ్వులు కూడా తెప్పించాను. అవి వచ్చేసి నేను మీకు ఈవినింగ్ది అందులో పోస్ట్ చేస్తాను. సో ఎవరైనా చూడాలనుకుంటే ఆ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే వస్తుంది మేబీ మీకు ఆ వీడియో. ఇంకా బండలు తుడిచేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి, ఇంకా ఫస్టే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా కాఫీకి పెడదామని చెప్పేసి కాఫీకి పెట్టేసి శారీ తీసుకున్నాను. ఈ శారీ కట్టుకుందామని చెప్పేసి. ఈ శారీ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇదేం కొత్త చీర అయితే కాదు, కానీ మన రోలింగ్ మిషన్లో చేసినటువంటి శారీ అండి. ఎంత బాగుందో ఇప్పుడు కట్టుకున్నాను అంటే మళ్ళీ ఈ ఫినిషింగ్ అయితే రాదు. ఎంత మనము గంజి పెట్టి వేసినా కూడా ఈ ఫినిషింగ్ అయితే రాదు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఎంత బాగుంది కదా చీర అసలు, చాలా స్మూత్గా ఉందన్నమాట. నెక్స్ట్ టైం నుంచి ఇంక ఈ చీర ఇంత స్టిఫ్గా కట్టుకోలేను, మెత్తగా కట్టుకోవాల్సిందే ఇంకా. సో నిన్న కలువ పువ్వులతో అమ్మకి పూజ చేసుకొని 9 సార్లు లలిత సహస్రనామం సాయంత్రం 6:30కు కూర్చున్నాను. అయిపోయేసరికి నాకు 9 అయిందనమాట. సో కొంచెం ఫాస్ట్గా చదువుతాను కాబట్టి 9, నిదానంగా చదివినామంటే కనుక 5 గంటలు పడుతుంది. నేను పావు గంటకు ఒకటి చదివేస్తాను అనమాట లలిత సహస్రనామం. సో కాబట్టి నాకు 2 గంటలన్నర, ఒకవేళ అటు ఇటు అయినా కూడా కొంచెం గ్యాప్ తీసుకుంటూ చదివితే కూడా 2 గంటలన్నర పడుతుంది. నిన్న నైట్ నాకు పూజ అయిపోయేసరికి 9 అయిందనమాట. ప్రతి పున్నానికి 9 సార్లు ఖచ్చితంగా నేను చదువుకుంటా. అలాగే అమ్మ దగ్గరనే ఉంటూ అమ్మని చూస్తూ అసలు ఎంత ఆనందం ఉంటుందంటే అసలు చాలా బాగుంటుందండి నాకైతే. ఇంకొకటి ఏంటంటే అమ్మకు చేసుకుంటున్నప్పటి నుంచి నేను నిజంగా చెప్తున్నా, ఇది నేను నమ్మి చేస్తున్నందుకో ఏమో నాకు తెలియదు, కానీ నాకు సర్వం నువ్వే అని చెప్పేసి నా బాధ్యతలన్నీ అమ్మ దగ్గర అప్పగించినప్పటి నుంచి నా దగ్గరికి ఏ చిన్న కష్టం వచ్చినా అది నన్ను తగలకుండా వెళ్ళేలా చేస్తుంది.
నిజం చెప్తున్నాను నేనిది. అమ్మవారి ముందు నిలబడి చెప్తున్నాను నేను మీకు. అమ్మని నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ అండదండగా నిలబడుతుంది. అమ్మ అని పిలిస్తే పలికే తల్లి ఒక అమ్మ మాత్రమేనండి. నేను నిజం చెప్తున్నా, ఇవన్నీ కూడా నా లైఫ్‌లో నేను నిజంగా చాలా అంటే చాలా నాకు గుర్తు చేస్తూ ఉందన్నమాట అమ్మ. నా దగ్గరికి 20 సంవత్సరాల కిందటనే ఎల్లమ్మ రూపంలో నాకు దొరికి నా వెంట వచ్చిందండి. నాకు ఎల్లమ్మ బొట్లు దొరికినాయి అన్నమాట. మా అత్తగారింట్లో లేదు మాకు ఎల్లమ్మ. ఒకసారి మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఊరికి వెళ్ళేటప్పుడు బస్సు దిగుతుంటే బస్సు మెట్ల పైన మాకు ఎల్లమ్మ బొట్లు అన్నవి దొరికినాయి. దొరికిన తర్వాత నేను తీసుకువెళ్ళి మా అత్తగారికి చూపించానన్నమాట. అంటే మనకు ఎల్లమ్మ లేదు కదమ్మా, మనం పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో, ఎందుకులే వద్దు, నువ్వు ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడనే పెట్టిరా గుడిలో అని చెప్పేసి అంటే, ఆ ఎల్లమ్మ బొట్లు తీసుకొని మేము గుడి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ దేవుళ్ళని చేసేటప్పుడు చాలామందికి పైలోకి వస్తూ ఉంటుంది కదా అమ్మవారు. అలా అమ్మవారు పైలోకి వచ్చిన వాళ్ళని మేము అడిగామన్నమాట. అమ్మ ఇలా మాకేమో నువ్వు దొరికావు, మా అత్తగారింట్లోనేమో లేదంట, మరి మా అత్తగారేమో ఇలా చెప్పారు దేవుడి గుడిలో పెట్టిరా అని చెప్పేసి అమ్మ గుడిలో, మరి పెట్టమా అమ్మ ఇక్కడ అని చెప్పేసి అడిగితే ఒకటే మాట చెప్పింది. నేను నీ మంచి కోరి వచ్చాను, నువ్వు నన్ను ఇక్కడ వదిలి వెళ్ళావంటే కష్టాలకు గురి అవుతావు, నన్ను తీసుకొని పో, నేను చూసుకుంటా నీ బాధ్యత అని అప్పుడే చెప్పింది 20 సంవత్సరాల క్రిందట. కానీ నేను అప్పుడు అంతగా పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నా నేను. కానీ చేసేదైతే చేస్తున్నా, పూజలు అవెల్లా చేస్తున్నా, కానీ ఇంత నమ్మలేదన్నమాట నేను. అంటే మనకి ఏదైనా కానీ నమ్మడానికి ఆ టైం రావాలి. నేను మామూలుగా పూజలు చేసుకుంటుంటే తర్వాత నేను ఆ ఎల్లమ్మ బొట్లను తీసుకొని పోయి మా అత్తగారికి తెలియకుండా దేవుడు గూటి కింద ఒక డబ్బాలో పెట్టి పూజలు చేసుకునేదాన్ని. ఒకటే చెప్పేదాన్ని అమ్మకు, అమ్మ నేను అత్తగారి కింద ఉండే కోడల్ని కాబట్టి పెద్దలు వాళ్ళు ఏం చెప్తే నేను అదే చెయ్యాలి, నేనైతే నిన్ను చెయ్యలేను, నువ్వు వాళ్ళకే ఎట్లా బుద్ధి పుట్టిస్తావో ఎట్లా వాళ్ళకి మనసు మారుస్తావో నీదే భారం. సో కాబట్టి వాళ్ళని మార్చి నువ్వు చేపించుకో, సంతోషంగా నీ కుండని ఎత్తుకొని నేను నీకు వారాలు పట్టుకొని చేస్తా, అంతకు మించిన శక్తి అయితే నేను చేయలేను అని చెప్పేసి ఇలానే మొక్కేదాన్ని అనమాట. సో అలా నేను మొక్కుతుండగా కొన్ని సంవత్సరాలకి వాళ్ళ మనసే మార్చి వాళ్ళే ఎల్లమ్మని చేసేలాగా చేసింది అమ్మవారు. అలా మా ఆయన మా అత్తగారు అందరం కలిసి ఒక 3 ఏళ్ళు వరుసగా చేసిన మా ఊర్లో ఉన్నప్పుడు. 3 ఏళ్ళు వరుసగా చేసిన తర్వాతనే మేము కొట్టుకూరికి రావాల్సి వచ్చింది పిల్లలకు చదువు పైన. అప్పటి నుంచి నా లైఫ్ ఇలా టర్న్ అయిపోయింది. అదంతా కూడా మనకి అంత అబ్జర్వ్ చేయలేదు. నేనైతే నిజంగా అంత అబ్జర్వ్ చేయలేదు. మామూలుగా క్యాజువల్‌గా దేవుళ్ళని చేస్తుంటాం కదా, ఆ వేలోనే వెళ్ళానన్నమాట. కానీ ఆ అమ్మవారు నా వెంట ఇంత ఉంది అన్న విషయం నేను అప్పుడు కూడా గమనించలేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ నేను పనులు చేసుకుంటూ ఉన్నానా, పక్కనే చౌడమ్మ తల్లి ఉంది. చౌడమ్మకు కూడా నేను అదే మొక్కుకునేదాన్ని అనమాట.
నీ చల్లని చూపులో మమ్మల్ని ఉంచమ్మా అని. అలా అలా అమ్మ నాకు ఎక్కడెక్కడికి వెళ్ళినా కూడా అమ్మనే నాకు కనిపించేది. తర్వాత నాకు కార్తీక మాసం నుంచి క్లియర్‌గా తెలిసిపోయింది. అమ్మ నన్ను వెతుక్కుంటూ ఆల్రెడీ వచ్చేసింది. కానీ నేను అమ్మని గుర్తించలేదు. అప్పటినుంచి అమ్మని గట్టిగా పట్టుకున్నా అండి నేనింకా. ఏమైనా జరగని, నా జీవితంలో ఏది జరిగినా నీదే భారం. నువ్వు ఎట్లా నడిపిస్తే అట్లా నడుస్తా అమ్మా అని చెప్పేసి ఆ రోజు నుంచి అమ్మకి నమస్కారం చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ ఉన్నానా. పూజలు ఇంతకు ముందుకు చేసే పూజలకి, ఇప్పటి పూజలకి తేడా ఏంటి అంటే, అంతకు ముందుకు భక్తితో చేశాను. ఇప్పుడు భక్తితో కాదు, ప్రేమతో అమ్మ సాక్షాత్తుగా ఉంది అని నమ్మకంతో నమ్మి చేస్తున్నాను. సో, అందువల్లే ఏమో తెలీదు. అమ్మ నేను ఏదైతే అనుకుంటానో అది ఖచ్చితంగా నా కళ్ళ ముందుకు తెచ్చిపెడుతుందనమాట. ఇంకా ఇక్కడ మద్దిలేటి స్వామికి మేము వెళ్తున్నాం కాబట్టి బియ్యం బ్యాళ్ళైతే తీసుకొని పోతామండి ఖచ్చితంగా ప్రతి సంవత్సరము. ఇంకా పూజ చేసేది అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయితే అవుతున్నాను. ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తాను కాబట్టి అలాగే వెళ్ళాననుకోండి సాయంకాలం వరకు ఎక్కడ మనకి మేము మేకప్‌లు, గీకప్పులు, టిక్కులు, గిక్కులు అవి పెట్టుకునేదైతే ఏముండదు. ఒకసారి రెడీ అయ్యానా సాయంకాలం వరకు అదే ఫేస్‌తోనే కంటిన్యూ అవుతాను. మళ్ళీ మధ్యలో టచప్‌లు, గిచ్చప్‌లు అట్లా నేను ఏవి చేయనండి. న్యాచురల్‌గా ఉంటాయి నా వీడియోస్. సో, అందుకు ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అయ్యానంటే సాయంకాలం వరకు బావుంటది.
రావాలని మీ ఎంబడి
ఏమి లక్ష్మి ముగ్గే వేసలేవు ఇంటి ముందర పూజ చేస్తుంటే కూడా.
ఆవు కదరా నిజంగా ఇట్లే రావాలా?
ఆ లక్ష్మి చూడండి ముగ్గే వేసలేదు మేము ఊరికి పోతుంటే కూడా.
అదే కదా, నేనేమన్నా పొద్దున నేను వేస్తాలే అమ్మా అనలేనా?
ఆ తులసికి ఫోన్ ఉందా? బాయ్ పోయేస్తాం పిన్ని, బాయ్ లక్ష్మి.
నేను పూజ చేసుకుంటూ రెడీ అవుతున్నానా ఇంట్లో. సో, నేను బయట అంతగా రాలేదు. లక్ష్మి ముగ్గు కూడా వేసలేదు చూడండి. ఇంకా బ్యాళ్ళు తీసుకోవటం మర్చిపోయాను. బియ్యం మాత్రమే ప్యాకెట్ చేపించుకున్నాను. అందుకని మళ్ళీ రోడ్ మీదకొచ్చిన తర్వాత బ్యాళ్ళు ఇక్కడ కొన్నైతే తీసుకున్నాననమాట. యాక్చువల్‌గా అయితే బియ్యం బ్యాళ్ళు అనేటివి మనకు పంట పండుతూ ఉంటుండే ఇంతకు ముందుకు. అవి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు కొనుక్కొని రావటం అనమాట. అందుకని చెప్పేసి ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను శనగబ్యాళ్ళు. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఫ్యామిలీ వ్లాగ్. మా ఫ్యామిలీ మాత్రమే వెళ్తున్నాం. అది కూడా మా జగన్ కొత్తగా కారు నేర్చుకొని మమ్మల్ని తన డ్రైవింగ్‌తో మద్దిలేటి స్వామికి తీసుకెళ్తున్నాడనమాట. ఈ వీడియో నిజంగా నా లైఫ్‌లో స్పెషల్ అనే చెప్తా నేను. ఎందుకంటే ఫస్ట్ టైం మా జగన్ కార్ నేర్చుకున్న తర్వాత మా ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నటువంటి టూర్ ఏదైనా ఉంది అంటే అది మద్దిలేటి స్వామికి వెళ్ళటమే. సో, క్లైమేట్ చూసారా ఎలా ఉందో? వర్షం వస్తదేమో అనేటట్టుగా ఉంది. కానీ ఒక చుక్క వర్షం రాలేదండి. మేము వెళ్ళేంత వరకు మోడంగానే ఉంది. వచ్చేటప్పటికన్నా వర్షం వస్తుందేమో అనుకున్నాము. కానీ వచ్చేటప్పుడు కూడా వర్షం అయితే రాలేదు. రోడ్డు మీద కూడా చాలా ప్రశాంతంగా వెళ్ళిపోయినాం. ఈరోజు మాకు వెహికల్‌లో వెళ్తున్నామనే ఆనందం ఎంతుందో, మా కారుకి అదేమంటారు హారన్ పని చేయట్లేదనమాట. హారన్ పని చేయట్లేదు. కారు డ్రైవింగ్ గూడా జగన్ కొత్తగా నేర్చుకున్నాడు. సో, తను ఎట్లా డ్రైవింగ్ చేస్తాడో ఏమో అని చెప్పేసి ఓ పక్క టెన్షన్ ఉంది. కానీ మనం అది బయటికి చెప్పాననుకోండి, వాళ్ళు ఇంకా టెన్షన్ పడతారు కదా! సో, టెన్షన్ పడినారంటే గనక డ్రైవింగ్ మీద కాన్సంట్రేషన్ చేయలేం గదా! అందుకని మేము అది చెప్తలేం. కానీ నిదానంగా వెళ్ళు, నిదానంగా వెళ్ళు అని మాత్రం చెప్తున్నాం. మీరు అదే పనిగా చెప్పొద్దండమ్మా, మీరు అలా చెప్పినారంటే నాకు టెన్షన్ ఏసేస్తది అని అంటున్నాడు. సో, ఓ పక్క టెన్షన్ అనిపిస్తుంది. ఓ పక్క ఆనందం గూడా అనిపిస్తుంది. కానీ చాలా బాగా డ్రైవింగ్ చేశాడండి. మా ఆయనకైతే ఎంత ఆనందం అనిపించిందో. ఇంకా నువ్వు లైసెన్స్ తీసుకో నాన్న, నువ్వు లైసెన్స్ తీసుకున్నావంటే ప్రాబ్లమ్ ఉండదని చెప్పేసి చెప్తూ ఉన్నాడనమాట. సో, ఇలా చిన్నగా నడుపుతూ, నడుపుతూ ఉంటే తను కాలేజ్‌లో జాయిన్ అయ్యి వెళ్ళేలోపు లైసెన్స్ తీసుకొని వెళ్తాడు. అందులో మొన్న ఎవరో అడిగారండి, జగన్ ఏ కాలేజ్‌లో జాయిన్ అయ్యాడక్క అని చెప్పేసి. జగన్ వచ్చేసి చెన్నైలో అమృత కాలేజ్‌లో జాయిన్ అయ్యాడండి. సో, హారన్ పనిచేస్తలేదని చెప్పేసి అన్నాం గదా! అందుకని చెప్పేసి ఒక షెడ్ దగ్గరైతే ఆగామనమాట. కారు షెడ్ దగ్గర. అక్కడ వాళ్ళు చిన్న కుక్కపిల్లని, నల్ల కుక్కపిల్లని పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నారనమాట. దీన్ని చూడగానే చిన్నప్పుడు మన జాకు గుర్తొచ్చాడు నాకు. సో, నేను ఇంకా దాన్ని ఎత్తుకోకుండా ఉండలేకపోయాను. ఎత్తుకొని కొంతసేపు దాన్ని ముద్దులాడి, ఆ కార్ అతను ఇది ఇంకా చాలా టైం పడతది మేడం, ఇప్పుడే అవ్వదు హారన్‌ది. మీరు ఒక 3 అవర్స్ వెయిట్ చేయాలంటే అంత టైం లేదు మనకి వెయిట్ చేసేంత. అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరేసి ముందుకొచ్చేసాము. వచ్చిన తర్వాత ఒక టిఫిన్‌ది డాబా కనిపించింది. అక్కడ ఆపి టిఫిన్ తిని వెళ్దాము అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు మేము మద్దిలేటి స్వామికి వెళ్ళినా ఉదయం బయలుదేరుతాము, టిఫిన్ తినకుండా వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చేసరికి నీరసం వచ్చేస్తదనమాట. ఎందుకంటే మేము వెళ్ళి దర్శనం చేసుకొని బయటకొచ్చేసరికి 1:30, 2 అయితది. పొద్దున్నుంచి ఏం తినకుండా ఏకున్నే లేస్తాం గదా! ఏం తినకుండా ఆ మెట్లు ఎక్కి, దిగి అసలు చాలా నీరసం వచ్చేస్తది. సో, ఈసారి మనం దేవుడిని ప్రశాంతంగా చూడాలి. సో, తిని వెళ్ళినా ఏం నష్టం లేదని చెప్పేసి ఇంకా టిఫిన్ దోస మేము ఆర్డర్ చేసుకున్నాము. మా ఆయననేమో ఉగ్గాని బజ్జీ తెప్పించుకున్నాడు. సో, తను తిని మళ్ళీ దోస మాకు ఎక్స్‌ట్రా ఒకటి తెప్పించుకున్నాము, ఎక్కువ అవుతుందని చెప్పేసి మళ్ళీ అది కూడా షేర్ చేసుకొని తిన్నాము. ఇక్కడ ముందు వెనకాల అండి హోటల్‌కి మొత్తం అరటి తోటలే ఉన్నాయి. ఎప్పుడు చూసినా నేను అరటి తోటలు ఖాళీగానే చూస్తాననమాట. ఒక్కసారన్నా అరటి గొలలు ఉండేది చూడాలా, అది నేను మీకు చూపియాలా అనేది నా డ్రీము. కానీ ఎప్పుడు పోయినా ఆ అరటి చెట్లకి కాయ ఒక్కటుండదు. గెలలే ఉండవు. ఎప్పుడు చెట్లు మాత్రమే కనిపిస్తాయి. ఇంకా బేతంచెర్ల నుంచి మనము కర్నూలు నుంచి బేతంచెర్లకు వెళ్ళే మధ్యలో మామిడి తోటలు కూడా చాలా వస్తాయి. మామిడి తోటలు కనిపిస్తే కనుక ఈసారి దిగి మామిడి పళ్ళు అయితే తీసుకుందామని అయితే అనుకున్నాము. కానీ ఈసారి సీజన్ చాలా తొందరగా అయిపోయింది. తొందరగా అయిపోవడం వల్ల మాకు మామిడి చెట్లు అయితే కనిపించినాయి, కానీ కాయలు అయితే ఎక్కడా కనిపించలేదు. సరే చూద్దాము, ఒకవేళ ఎక్కడైనా కనిపిస్తే కనుక తీసుకుందాంలే అని చెప్పేసి అయితే అనుకున్నాం. కానీ ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్దాము, లేట్ అయిపోతుంది. అందులోనూ ఈరోజు మా జగన్కి గుండు కొట్టించుకుంటా అని చెప్పేసి అయితే అన్నాడు. ఎందుకంటే తను అనుకున్న కాలేజ్లో సీట్ రావాలి అని చెప్పేసి తన డ్రీమ్ అన్నమాట. అందుకు దేవుణ్ణి మొక్కుకున్నాడంట, నేను గుండు ఇచ్చేసి వస్తానమ్మా అని చెప్పేసి. ఫ్యామిలీతో వెళ్ళాలి అని చెప్పేసి ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. లేదంటే కనుక జగన్ ఒక 3 వీక్స్ ముందే నేను వెళ్తాను అని చెప్పేసి అన్నాడు. లేదులే నాన్న, ఇంకా అందరం కలిసి వెళ్దాము, ఎలాగో మనం వెళ్ళాలి అనుకుంటున్నాం కదా అని చెప్పేసి తనని ఆపాము. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ తోట అండి. ఇక్కడికి వెళ్ళి కనిపించింది మాకు. మీకు గుర్తుందా, నేను ఒకసారి వీడియో కూడా చేసి మీకు చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంది, చూడండి ఎలా నాటింటారు ఏంటన్నది. అది కూడా నేను ఒక్కసారైనా మీకు పండ్లు ఉన్నప్పుడు, చెట్టు నిండా పండ్లు ఉన్నప్పుడు, తోట నిండుగా ఉన్నప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి మనం బేతంచెర్ల వెళ్ళేటప్పుడు వచ్చే దారి అండి. మొత్తం ఫారెస్ట్లో వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుంది. వర్షాలు బాగా పడటం వలన ఏమో తెలియదు కానీ మొత్తం పచ్చ గడ్డి భలే వచ్చిందనమాట. ఈ బేతంచెర్లకు వెళ్ళే రూట్ చాలా బాగుంటది అసలు. మనకు టర్నులు వస్తాయి, కొండలు వస్తాయి. మా జగన్కి అయితే ఎంతో ఫేవరెట్ అనమాట ఈ రూటు. ఎప్పుడు తను అనేవాడు, అమ్మ మనం లాంగ్ డ్రైవ్ కనుక పోయినామంటే బేతంచెర్ల సైడ్ పోదాం, ఆ రూట్ చాలా బాగుంటది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఏంటంటే కొండల్లాగా ఉండే ప్లేసెస్కి కూడా చదునులు చేసి పొలాలు ఇత్తనాలు నాటుతూ ఉంటారు అనమాట. ఏదో ఒక పంట పండిస్తూ ఉంటారు. అది బాగా ఇష్టం అండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెళ్ళే దారిలో చాలా బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో ఇవి. ఇవన్నీ చూసుకుంటూ అసలు మాట్లాడుకుంటూ మేము చాలా వాల్యుబుల్ టైం అయితే మా ఫ్యామిలీతో ఫస్ట్ టైం అయితే మేము టైం స్పెండ్ చేసామండి. ఇదైతే నిజంగా నాకు, మా జగన్కి, నా కూతురికి, మా ఆయనకి మర్చిపోలేని ఒక స్వీట్ డ్రీమ్. మొత్తానికైతే మద్దిలేటయ్య దగ్గరికి అయితే వచ్చేసాను. చాలా ముచ్చట్లు చెప్పాను కదా, ఇంత ముచ్చట్లు చెప్పినా దేవుణ్ణి చూపించలేదు. సో ఈ రోజు వ్లాగ్లో అయితే చూపించలేను, ఇంకా రేపటి వ్లాగ్ వరకు అయితే మీరు వెయిట్ చేయాల్సిందే. మేము ఇక్కడ దిగిన తర్వాత ఫస్ట్ కేశఖండన దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నేను, జగన్, అలాగే తులసి. ఈ మధ్య ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా చూసేది తక్కువ, వీడియోలు తీయడం ఎక్కువ అయిపోయిందండి. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వీడియో ఇది తీయాలి, ఇది చూపించాలి, ఇది తీయాలని చెప్పేసి నేను చూడడం తక్కువ అయిపోయింది అనమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.